తన గురువు గ్రంధి యానాదిశెట్టిపై ఉన్న అపారమైన అభిమానాన్ని కాంట్రాక్టర్ నోటి ప్రసాద్ రెడ్డి వినూత్నంగా చాటుకున్నారు. గ్రంధి యానాదిశెట్టి విగ్రహ ఆవిష్కరణ జరిగిన రోజు నుండి తన బతికినంత కాలం వరకు ప్రతిరోజు తన సొంత డబ్బుతో విగ్రహానికి పూలమాల వేస్తానని ఆయన పేర్కొన్నారు. గురువు పట్ల తనకు ఉన్న గౌరవాన్ని, రుణాన్ని ఎలా తీర్చుకుంటానని ప్రసాద్ రెడ్డి తెలిపారు. తన జీవితంలో వెలుగు నింపిన గురువుకు నిత్యం పుష్పాంజలి ఘటించడం తన అదృష్టమని ఆయన భావిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురువుగా జీవితంలో ఎలా ఉండాలో కూడా నేర్పించారు. వారి రుణం తీర్చుకోవడం ఈ జన్మ హక్కుగా భావిస్తున్నాను అని అన్నారు. ప్రసాద్ రెడ్డి తీసుకున్న ఈ నిర్ణయం పలువురిని ఆకట్టుకుంటుంది. గురువు ఎలా శిష్యుల మధ్య ఉండాల్సిన అనుబంధానికి ఇది ఒక గొప్ప ఉదాహరణగా నిలుస్తుంది. యానాదిశెట్టి విగ్రహానికి నిత్యం పూలమాల వేయడం ద్వారా ప్రసాద్ రెడ్డి తన గురువును ఎల్లప్పుడూ స్మరించుకుంటూ ఉండనున్నారు.
పసుపు జెండా మోసే కార్యకర్త ప్రాణముండ.